ఎక్కడి నుంచి వస్తున్నది?
ఉందా? చూడండి అన్న, కూర్చోండి, చూడండి, కూర్చోండి. అందా.
వచ్చింది. మాకు తిరిగి దినం వరకు మా వెనకంటే
మెంటే ఉంది.
ఉంది. మేము ఎక్కడ పోతే అక్కడ మేము నైట్ అంతా మాకు ఆధార్ కార్డు ఎత్తుకుపోలే. మేమైతే అక్కడ పనుకోనేక మాకు రూమ్ ఇలే.
అవునా?
కమిటీ అల్లా పనుకున్నాము. కమిటీ అల్లా పనుకుంటే మాతానే ఉంది, ఎక్కడా పోకున్నట్లు.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అశ్వత్థ. ఈరోజు మనము కంసాల్పేటలోని బాబా గారి పాదాలను నీళ్ళు వస్తున్న ఇంటికి వచ్చేసామండి. 6 నెలలుగా అద్భుతం కొనసాగుతూనే ఉంది. చూద్దాము లోపలికి వెళ్ళి వస్తున్నాయా లేదా అనే విశేషాలు ఇంకా అన్నగారితో వెళ్ళి కనుక్కుందాము మరిన్ని విశేషాలు. వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఇది హిందూపురంలోని మెయిన్ బజారు. ఇక్కడ నుండి మనము రైట్ సైడ్ తీసుకోవాలండి. రైట్ సైడ్ తీసుకొని ఇలా లోపలికి వెళ్తే బాబా గారి పాదాల నుండి నీళ్ళు వస్తున్న ప్లేస్కి మనం చేరుకోవచ్చు. ఇది వచ్చేసి కంసాలపేట ఏరియా అండి. ఇంతకుముందు వీళ్ళు మంగళపేట ఏరియాలో ఉండేవాళ్ళు. అక్కడ నుండి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారండి, కంసాలపేటకి షిఫ్ట్ అయ్యారు. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంతే. పక్కనే మనకు గుడి ఉంటుందండి. ఇక్కడ జల దుర్గాదేవి దేవాలయం అని మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది. మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇదే అండి ఆ గుడి, జల దుర్గాదేవి దేవాలయం అని. ఈ గుడికి ఆపోజిట్లోనే ఉంటుందండి వాళ్ళ ఇల్లు. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదే వాళ్ళ ఇల్లు. లోపలికి వెళ్ళి బాబాగారి పాదాల నుండి నీళ్ళు వస్తున్నా లేదా అనే విషయం తెలుసుకుందాము.
అమ్మ నువ్వు వెళ్ళ.
ఎక్కడ ఫ్రెండ్స్ చూడండి, వచ్చేసాము. బాబా గారి పాదాలు నీళ్ళు వస్తున్న ఇంటికి వచ్చేసాము. చూడండి,
ఇల్లు మారింది.
చెప్తా చూడొచ్చు. ఇంతకుముందు ఒక విగ్రహం ఉండేది, ఇప్పుడు 2 విగ్రహాలు ఉన్నాయి. అది కనుక్కుందాం, దాని గురించి ఎక్కడ నుంచి తీసుకొచ్చారనే విషయం కనుక్కుందాము. చూడొచ్చు మీరు, అక్కడ ఎలాగో సేమ్ ఇక్కడ కూడా అలాగే water మొత్తం అన్నీ ఫుల్ అయిపోయినాయి. సేమ్ అలాగే అండి. స్థానం మారినా కూడా బాబా గారి కరుణ వీళ్ళ మీదే ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అండి. చూడొచ్చు. అక్క, ఇంతకుముందు అక్కడ వేరే చోటు ఉన్నారు కదా మీరు, అక్కడ నుంచి ఇక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది?
మళ్ళీ మాకు ఇల్లు సాలదని ఖాళీ చేసినాం.
అవునాక? ఇక్కడ కూడా అలాగే అద్భుతం కొనసాగుతున్నా ఉందా?
అలాగనే వస్తాను. 4 నెలల మంది వస్తానే ఉంది.
వస్తూనే ఉందాయా?
4 నెలలు
ఇక్కడ ఇంతకుముందు పాత ఇంట్లో వచ్చేసి ఒక విగ్రహం చూసాము మేము.
షిరిడీకి పోయింది మన ఇట్లా వారము. షిరిడి మనం తెచ్చినాక మళ్ళీ ఆ దాంట్లోనే వస్తున్నాయి.
అక్కడ మీరు షిరిడి వెళ్ళారా?
షిరిడి వెళ్ళాము.
షిరిడి వెళ్ళి ఇంకొక విగ్రహం తీసుకొని వచ్చారు, దాంట్లో కూడా వస్తున్నాయి నీళ్ళు.
వస్తున్నాయి.
Okay okay friends, ఇప్పుడు విగ్రహాన్ని బయటకు తీసి చూద్దాము. ఎందుకంటే కొంతమంది చాలామంది నమ్మడం లేదు, అసలు వస్తున్నా లేదని కొంతమంది సందేహం ఉంటుంది. ఎందుకంటే దేవుణ్ణి ఎంతమంది అయితే నమ్ముతారో అంతేమంది విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. చూద్దాం, వారి కోసము చూపించక
చూడండి, వస్తూనే ఉన్నాయి చూడు.
చేతిని పెట్టుకోనక తీసుకో. ఎక్కడి నుంచి వస్తుంది?
ఉందా? చూడండి అన్నా, కూర్చోండి, చూడండి, కూర్చోండి. అందా వస్తాను చూడండి, బాగా కన్ను
కనపడుతుంది. అట్లయితే కాదు, ఎత్తేసి అట్లా పట్టుకో.
చూడండి, ఎన్ని నీళ్ళు వచ్చినాయి. ఎవడంటే ఎవడు ఎత్తేయట్లేదు.
అవునవును అన్న, అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక విగ్రహమే ఉండేది,
ఏమనుకో.
ఉన్నా
ఇప్పుడు రెండు విగ్రహాలు ఉన్నాయి.
అన్న, మొన్న వీక్ షిరిడి వెళ్ళింటున్నా.
ఆ రెండు షిరిడినా? అక్కడ ఏదో జరిగిందని చెప్పారు, నా ఏ సంఘటన ఏం చెప్పనా?
అక్కడైతే ఒక మిరాకిల్ జరిగింది మాకైతే. మేము పైన ఫస్ట్ టైం మాకు ఇక్కడ చిక్బల్లాపూర్ ఇంకా ఆయన చూసాక వచ్చినాడు బుధవారము.
ఓకేనా? ఓకేనా?
ఆయన వచ్చి ఆయన బుక్ చేయనాడు, ఇక్కడి నుంచే బుక్ చేయనాడు బస్సు భక్తాదులు వచ్చి ఆయన బుక్ చేసి మాకు మీరు పోనే పోలా లేదు, నా ఇంకా మేమేమి ఇది కాలేదు, రెడీ కాలేదు, ఏమీ లేదు, లేదు మీరు వెళ్ళాలి, గురువారం అటు దర్శనం కానే కావాల మీకు అని చెప్పి బుక్ చేసి పంపించినాడు.
భక్త ఓకేనా?
మాకైతే కొత్త, మేము పోయినది ఫస్ట్ టైం ఇంకా
అవును.
షిరిడీకి ఫస్ట్ టైం పోయినాము. సాయంకాలం 6 గంటలకి ఎక్కినాం ఇక్కడ.
ఓకేనా?
అక్కడైతే 1 గంటకి దిగినాం. 1 గంటకి దిగింటే ఎక్కడ పోవాలనే దిక్కు తోలే మాకు.
ఓకేనా?
ఇంకా అక్కడ ఆటో వాళ్ళకి మాట్లాడే లోపల ఆటో మాట్లాడి ఆటో ఎక్కినాము దేవస్థానం దాకా రావాలని.
ఓకేనా?
ఒక కుక్క అయితే వచ్చింది మాకు,
ఎండపడింది.
ఎంట పడింది. అది మా వెనకంటే ఉంది, మా వెనకంటే ఉంది.
అదే.
మేము ఎక్కడ పోతే అక్కడ మేము నైట్ అంతా మాకు ఆధార్ కార్డు ఎత్తుకుపోలే. మేమైతే అక్కడ పనుకోలేక మాకు రూమ్ ఇలే, కమిటీ అల్లా పనుకున్నాము.
అవునా?
కమిటీ అల్లా పనుకుంటే మాతోనే ఉంది, ఎక్కడా పోకున్నట్లు పొద్దున్నే మాతోనే ఉంది.
ఓకే, మీ దగ్గరే ఉంది.
అసలు మేము భోజనానికి ఆడ సత్రం తాకపోయినా ఆటకే వెనకంటే వచ్చింది.
ఓకే,
తిరిగి రైల్వే స్టేషన్ తగ్గున వచ్చింది మాకు ఆటోలో. ట్రైన్ ఎక్కేంత వరకు ఆడే మా వెనకంటే ఉంది.
ట్రైన్ ఎక్కేంత వరకు మీ దగ్గరే ఉంది, ఇక్కడే ఉంది.
మా వెనకంటే.
అవునా? ఓకే.
అదే ఇంకా ఒకటి ఇక్కడ ఇంకా భక్తాదులు వేసిండే చిల్లర ఎత్తుకుపోయింది.
అవునా?
రెండు ఆటలు పోయినాము, ఒక ఇంటి చిల్లర ఎత్తుకొని పోయినా ఏళ్ళ అని రెండు ఆటలు కూడా నూకేయండి.
అంటే హుండీలోకి వేయకుండా?
మాకైనా ఇస్తాను లేదు.
ఆహా.
అందరిదే అయినా ఇస్తాను, మాకు మాత్రం
అందరు వేస్తారు, మిమ్మల్ని మాత్రము
మాకు మాత్రం నూకేస్తున్నారు. రెండు ఆటలు పోయింటే రెండు ఆటలు నూకైనారు.
అట్లా మీకు అవకాశం రాలే.
ఏ తండ్రి మీరు అంటున్నారు వాళ్ళే.
వాళ్ళు ఓకే, ఎందుకు అట్లా? దాన్ని ఏం చేసినారా మళ్ళీ మీరు చిల్లర?
తిరిగి ఎత్తుకొచ్చి ఇక్కడే పెట్టినాం.
ఇక్కడే పెట్టారు, బాబా గారి దగ్గరే పెట్టారు.
నెక్స్ట్ టైం పోతాం కదా, వాడు వేస్తాం అనుకో.
అప్పుడు వేద్దాం అనుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.